Start my recipe. Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel start my recipe. ఈరోజు మనము బట్టర్ మష్రూమ్ ఫ్రై చేసుకుందాము. బటర్ మష్రూమ్ ఫ్రైకి ఏమేమి కావాలో చూసేద్దామా? బటర్ మష్రూమ్, కరివేపాకు, టమాటో, ఉల్లిపాయ, పసుపు, ధనియా పౌడరు, కారం, గరం మసాలా, పోపు దినుసులు, సాల్టు, వెల్లుల్లి. బటర్ మష్రూమ్ ఫ్రైకి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. బటర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం అందులో ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఆవాలు చిటపటలు అనేద్దాము. ఆవాలు అయితే చిటపట్లాడుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులోనే వెల్లిపాయ ముక్కలు, కొద్దిగా బటర్లో వెల్లిపాయ ముక్కలను ఫ్రై కానిద్దాము. ఉల్లిపాయ ముక్కలు, అందులోనే కరివేపాకు, ఒక రెండు నిమిషాలు ఉల్లిపాయలను వేయించుకుందాము. ఉల్లిపాయలు అయితే కొద్దిగా ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు మనం అందులోనే మష్రూమ్ కడుక్కున్నాను మంచినీళ్ళలో, ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను, ఇందులో వేసేద్దాము. ఉల్లిపాయలు మష్రూమ్స్ ఫ్రై అయినాయేమో చూద్దామా. ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, చిటికెడు పసుపు, ఒక అర టీ స్పూన్ ధనియా పౌడరు, తగినంత కారం, తగినంత సాల్ట్ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము.
కలుపుకున్నాం కదా, టమాటా ముక్కలు మెత్తబడేదాకా మూత పెట్టి ఉడికించుకుందాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఎలా వచ్చింది కర్రీ అని కామెంట్ అయితే పెట్టండి. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము ఫ్రై అయిందో లేదో. వావ్, ఫ్రై అయితే చాలా బాగా అయింది. చూడండి, నీరు అనేది లేదు. మనము గరం మసాలా వేసుకుందాము. గరం మసాలా వేసుకున్నాం కదా, ఒకసారి అంతా బాగా కలుపుకుందాము. గరం మసాలా వేసి బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆన్ చే ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకుందాము. బట్టర్ మష్రూమ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూడండి, చాలా బాగా వచ్చింది. చపాతీ లేక కానీ, పరోటా లేక కానీ, రైస్ లేక కానీ చాలా బాగుంటుంది. అలాగే ఈ బట్టర్ మష్రూమ్ ఫ్రై మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి ఎలా వచ్చింది ఫ్రై అనేసి.